రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం మాదాపూర్ డివిజన్లో ఆర్టీఓ కార్యాలయం వద్ద కార్నర్ సమావేశంలో పాల్గొన్నారు B R S working president K T R. Chevella parliament B R S party అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గెలిపే లక్ష్యంగా అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేద్దామని, భారీ మెజారిటీతో కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపిద్దామని అన్నారు. కాసాని జ్ఞానేశ్వర్ గెలిపే లక్ష్యంగా స్థానిక ఎమ్మెల్యే ఆరికపూడి గాంధీ, కార్పొరేటర్లు రాగం నాగేందర్ యాదవ్, నార్నే శ్రీనివాసరావు, శ్రీకాంత్, రోజాదేవి, రంగారావు, మంజుల, రఘునాథ్ రెడ్డి, సింధు, ఆదర్శ్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ సాయిబాబా, మాజీ కార్పొరేటర్ రవి ముదిరాజ్, హఫీజ్పేట్ డివిజన్ అధ్యక్షులు Gautam Goud, Rajarajeshwari colony vice president Madhu తదితరులు పనిచేస్తున్నారని ఈ సందర్భంగా వారన్నారు.
ఇవ్వండి. ఎమ్మెల్యే గారికి ఎంపీ గారి రూపంలో, జ్ఞానేశ్వర్ గారి రూపంలో ఒక జోడీదారిని ఇవ్వండి. వీళ్ళిద్దరికి తోడుగా నేను ఉంటాను. మీరు పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపిస్తే ఆరు నెలల్లో కేసీఆర్ గారిని తిరిగి రాష్ట్ర రాజకీయానికి శాసించే విధంగా చేసుకుందామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఏ గుర్తు మనది? ఏ గుర్తు? పక్కానా? హండ్రెడ్ పర్సెంటా? ఏం డౌట్ లేదా? నేను నిశ్చింతగా పోవాలా? ఒక్కసారి కారు గుర్తు మీద వస్తే చేయిలా పట్టండి. కారు గుర్తు అనేటోళ్ళు చేయి చేయిలా పట్టండి. క్యా బయాన్ ఆప్ నహీ they రహే హో క్యా కార్ కే నిశాన్ పే? కారు గుర్తు కాదా?
అందరు కూడా పేరు పేరున నమస్కారం. మిత్రులారా, మీరు బాగా గమనించాలి. పది సంవత్సరాల తెలంగాణ లోపల కేసీఆర్ గారు యొక్క చేసినటువంటి సేవలు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గ్రామ గ్రామాల తిరుగుతూ మీరు చూసినట్లయితే ఆయన బస్సు యాత్ర చేసిన తర్వాత ఒక తండోపతండాలుగా లక్షలాది జనం ఈరోజు ఆయన వెంబడి పరుగుతెత్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, రాబోయే పదమూడు తారీఖు రోజు మీరు ఎన్నికల యొక్క రోజు, ఆ రోజు కారు గుర్తుపై ఓటేసి అత్యధిక శాతంతో మమ్మల్ని గెలిపించవలసిందిగా మేము ప్రార్థిస్తూ మీ యొక్క సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించాలని మరొకసారి మనం చేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఇంకా చాలా వరకు చాలా ప్లేస్లలో ఈ ప్రాంతంతో నాకు సుపరిచితం మంచి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.